Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఏడు రూపాయలు, forty seven rupees. Pencil beans ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. White beans ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. మిర్చి నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. బీరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాకరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. సొరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలె వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ముల్లంగి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, thirty five K G bag three hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు, నైన్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.